హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అరుణాచల సైకిల్ యాత్రలో నాది రెండో రోజు. భీమవరం మావుళ్ళమ్మ గుడి దగ్గర నుంచి అయితే మొదలు పెడుతున్నాను అనమాట. సో ఇప్పుడే గుడి లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చాం. సో ఇక్కడ చూసినట్లయితే మా చెల్లి, మా అత్తయ్య, మా చెల్లి, నా మ్యాన్ గోల్డ్. సో వీళ్ళు మేమందరం వచ్చాం నలుగురం. సో ఇప్పుడైతే ఇక్కడ నుంచి మనం మచిలీపట్నంకి వెళ్ళే రోడ్డు ఉందండి. ఇక్కడ పేరుపాలెం గొల్లపాలెంకి వెళ్ళే రోడ్డు, ఆ రోడ్డు నుంచి బయలుదేరుతాను. సో దారి వ్యవధిలో మాట్లాడుకుందాం. సో ఇక్కడ నుంచి లోసర్ రోడ్డుకి పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది అంటదండి భీమవరం నుంచి. సో చూద్దాం మనం ఎంతసేపటికి రీచ్ అవుతాం. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. ఏ టైంకి రీచ్ అవుతాను? సో ప్రజెంట్ నేనైతే ఇప్పుడు గొల్లవానితిప్ప రోడ్లో అయితే ఉన్నానండి. మావుళ్ళంతల గుడి దగ్గర నుంచి బయలుదేరి గొల్ల గొల్లవానితిప్ప రోడ్లో వెళ్తున్నా.
మేము వెళ్ళేది.
బాయ్ అక్క. అమ్ము అవా
అవ్వబెట్టు.
సరే తేజ, బాయ్. జాగ్రత్త జాగ్రత్త. అమ్మకు ఫోన్ చేస్తా ఉండండి సరేనా ఇంటికి. భీమవరం దాటి పదకొండు కిలోమీటర్లు అయితే వచ్చానండి. గొల్లవానితిప్పలోనే ఉన్నా. సో మీకు ఇక్కడ ఫ్రంట్లో కనబడుతుంది కదా, ఇదే గొల్లవానితిప్ప. లాస్ట్ టైం నా ఫ్రెండ్ ఒక అబ్బాయి తమ్ముడు గొల్లవానితిప్ప నుంచి కాశీ, గంగోత్రి ఇవన్నీ, బద్రీనాథ్ ఇవన్నీ కూడా సైకిల్ యాత్ర చేశాడు. ఆ అబ్బాయిది ఇక్కడే ఎక్కడో ఇల్లు, రాము. ఈ గ్రీన్ కలర్ షీట్స్ కట్ ఉన్నాయి కదా, ఇదే అనుకుంటున్నాను మేబీ. సో ఇదే అనుకుంటే ఇల్లు రాముది. సో ఇదే ఊరు అనమాట. సో ఇక్కడ నుంచి మనకి ఇంకా లోసర్కి టెన్ కిలోమీటర్స్ ఉండొచ్చు, చూద్దాం. ఇక్కడ కూడా రోడ్డు ఇలాగే ఉందండి మొత్తం. సో ఇది ఎంత దూరం ఉందో చూడాలి. ఈరోజు అయితే నాకు భీమవరం నుంచి స్టార్ట్ అయిన తర్వాత చంద్రశేఖర్ బ్రో అని చెప్పేసి మనకి ఇన్స్టాలో పరిచయం అయ్యారండి అన్న. సో ఆ బ్రో సిగ్గుపడుతున్నారు. సో ఈయన ఈరోజు మనకైతే ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. Thank you bro. So ఈ చంద్రశేఖర్ బ్రో అయితే నాకు చాలా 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 హెల్ప్ చేశారండి. నాకు వద్దు వద్దు అన్నా సరే పవర్ బ్యాంక్ ఇచ్చారు, అలాగే నాకు ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా హ్యాపీ అనిపించింది. నేను ఎవరో కూడా తెలియదు ఆయనకి, జస్ట్ ఒక రీల్, ఆ రీల్తో నాకు మంచి క్లోజ్ అయ్యారు, ఒక మంచి బ్రదర్ లాగా. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. సిగ్గుపడుతున్నారు అన్న. హాయ్ చెప్పండి అన్న, హాయ్ చెప్పండి.
చెప్పు, నేను పోస్ట్ చేసాను అని చెప్పు.
సో అన్న మొహమాట పడుతున్నారు, కానీ నిజంగా thanks అన్న, నాకు ఒక మంచి బ్రదర్ లాగా సపోర్ట్ చేశారు.
చెప్పు, పోస్ట్ చేయకూడదు వీడు, నీ దగ్గర పెట్టుకో.
యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో వస్తుంది.
చెప్తాను నీకు.
ఎవరని చెప్తే
సరే మరి ఇక్కడ నుంచి అయితే మన రైడ్ని అయితే మళ్ళీ మొదలు పెడదాం. ఇప్పుడు టైం వచ్చేసి టూ అవుతుంది. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. బంటుమిల్లి కదన్నా మనం అనుకున్నది. సో బంటుమిల్లికి వెళ్ళి అక్కడి నుంచి బీచ్కి వెళ్దాం అనుకున్నాను, చూద్దాం ఆ వెళ్ళేదాన్ని. ఇక్కడ నుంచి మనకి Bantumilli twenty eight, Pedana forty eight, Machilipatnam fifty two, Ongole two ten. So ఇదే హైవేలో మనం ముందుకెళ్దాం. సో అయితే చంద్రశేఖర్ అన్న వీడియోలోకి రావడానికి అస్సలు ఇష్టపడలేదు, చాలా మొహమాట పడిపోతున్నారు. చాలా మంచి ఆయన, పాపం చాలా హెల్ప్ చేశారు. అలాగే పవర్ బ్యాంక్ ఇచ్చారు, ఫుడ్ ప్రొవైడ్ చేశారు. నాకు ఎవరో కూడా తెలియదు ఆయన ఇన్స్టాలో ఒక రీల్తో ఒక మంచి బ్రదర్ బాండింగ్, చాలా హ్యాపీగా ఉంది. సో అయితే బయలుదేరదామా? ఇప్పుడు మన ప్రయాణం బంటుమిల్లికి. చూద్దాం బంటుమిల్లి ఎంతసేపట్లో వెళ్దామా. ముందు ముందుకు వెళ్తూ మాట్లాడుకుందాం మంచి మంచి లొకేషన్ చూసి. ఈ రోడ్లో కూడా చాలామంది భవానీలు అలాగే నార్మల్గా ఉన్న వ్యక్తులు కూడా విజయవాడకు బయలుదేరుతున్నారండి. స్వామి ఏ ఊరు నుంచి?
లక్కవరం నుంచి.
లక్కవరం నుంచి. ఓకే, సో లక్కవరం నుంచి వస్తున్నారంట రాజోల దగ్గర. ఎండ మామూలుగా లేదు. ప్రజెంట్ వచ్చేసి మనం లోసర్లో ఉన్నాం. సో పాపం భవానీలు చెప్పులు కూడా లేకుండా ఆ ఒట్టికాళ్ళతో ఎండ నడుస్తుంటే చాలా బాధగా ఉంది. చూడండి బాబు ఆ ఎండ చూడండి ఎలా ఉంది. జై భవానీ. ఎక్కడి నుంచి భవానీ? రాజు. సో చూశారు కదా ఈ ఎండకి వాళ్ళకి పాపం అంత ఇబ్బంది. సో ప్రజెంట్ అయితే ఇక్కడ టెంపుల్ దగ్గర అయితే ఆగానండి. ఇక్కడ ఒక వన్ అవర్ అయితే రెస్ట్ తీసుకున్నాం. చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్లో, బాగుంది కదా టెంపుల్. ఇది ఇంతకుముందు నేను రోడ్డు మీద వెళ్ళేటప్పుడే చూసాను టెంపుల్ అయితే. మీరు చూడొచ్చు ఫ్రంట్లో భవానీలు కూడా ఇప్పటివరకు ఇక్కడే స్టే చేశారు. సో అంటే పాపం ఎంతో చూపించాను కదా వీడియోలో, అందరం ఇక్కడే ఇప్పటివరకు ఇక్కడే పడుకున్నాం. పాపం వాళ్ళ కాళ్ళు వాచిపోయి ఉన్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. ఎండ కూడా మామూలుగా లేదు బయట, అసలు చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది. నేను మళ్ళీ ఇక్కడి నుంచి బయలుదేరుతాను. సో చూద్దాం ఎదరికి వెళ్ళే కొద్దీ మన జర్నీ ఎలా ఉంటుంది అనేది, నైట్ ఎక్కడ స్టే చేస్తాం అనేది అన్నీ కూడా ముందు ముందు చూద్దాం. సో ఇక్కడ కనిపించేది ఉప్పుటేరు అంటారండి. ఇట్లా సరాసరి వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. ఇది ఎదురు వస్తుంది, ఇటు వాలు వెళ్తుంది అంటారు. అంటే సముద్రంలో కలుస్తుంది కాబట్టి ఉప్పుటేరు అని పిలుస్తారు దీన్ని. ఈ వాటర్ కూడా ఉప్పగానే ఉంటాయి. ఈ బ్రిడ్జ్ డ్రోన్ షాట్ భలే ఉంటుంది, నేను ఒక వీడియోలో చూసా దీన్ని. మీరు ఆ వీడియో ఎవరిని చూసింటే కింద కామెంట్ చేయండి. మచిలీపట్నం యాభై ఒకటి, రేపల్లి తొంభై మూడు, విజయవాడ నూట ఇరవై, బాపట్ల నూట నలభై, ఒంగోలు రెండు వందల పదమూడు కిలోమీటర్లు.
బంటుమిల్లి, బంటుమిల్లి వెళ్దామా? చూడొచ్చు, ప్రశాంతంగా ఉంది. సో ఇలా వెళ్తే బంటుమిల్లి, ఇటు వెళ్ళేది మచిలీపట్నం రోడ్డు. బంటుమిల్లి లోపలికి వెళ్ళాలని నాకు తెలియదు. మధ్యాహ్నం ఒక అన్నయ్య భోజనం ఇప్పించాడు కదండి, అన్నయ్య చెప్పాడు బంటుమిల్లి నువ్వు ఇలా వెళ్ళి లోపల నుంచి ఇలా బీచ్ రోడ్డుకి వస్తే అటు మచిలీపట్నం వైపు ఎక్కేస్తావు అని చెప్పాడు. బట్ నేను ఇంకా అటు లోపలికి వెళ్ళట్లేదు, ఇలానే హైవేకి తొక్కుంటూ వెళ్తున్నా. నాకు తెలిసి లాస్ట్ టైం నేను అలాగే మన భీమవరం నుంచి ఏసు బ్రో అయితే తను సైకిల్ రైడ్ చేశాడు విజయవాడ. నేను అప్పుడు వెనకాల బండి మీద వెళ్ళా ఈ రోడ్లో. అప్పుడు నాకు తెలిసి ఇక్కడ ఎదరికి వెళ్ళాక ఒక టోల్ గేట్ వస్తుంది, చూపిస్తాను మీకు. ఫ్రంట్ బోర్డు కూడా కనబడుతుంది. Machilipatnam thirty one, Vijayawada hundred, Ongole one ninety three, Gudivada thirty eight. Sorry ఏమనుకోద్దండి, mobile shake అయిపోతుంది, అంటే ఎత్తుగా ఉంది రోడ్డు, దాని గురించి సింగిల్ హ్యాండ్ తొక్కుతున్నాను కదా. ట్రైపాడ్ ఒకటి పెట్టుకోవాలి ఉంది బ్యాగ్లో, కానీ అది ఫోన్ కన్నా ఫోనే బరువు అంటే ఫోన్ కన్నా బరువు ఉంది అది. చూడాలి. ఇప్పుడు మనం ఉన్న ఊరైతే వచ్చేసి పెందుర్రు. ఊరి పేర్లు మాత్రం ఈ రోడ్లో గొప్ప విచిత్రంగా ఉంటాయి. చూడండి అదిగో బోర్డు. సో ఈ రోడ్లో ఫ్రంట్కి వెళ్దాం, చాలా అప్పు ఉంది ఈ రోడ్డు. ఊరు చూడండి ఎంత చక్కగా ఉందో, గుడి చక్కటి గుడి, చాలా క్యూట్గా ఉంది. వావ్, కావేరీ ట్రావెల్స్, భలే ఉంది రోడ్డు అయితే. ఇక్కడ నాకు తెలిసి ఓఎన్జీసీ ఉంటుందండి ఈ రోడ్లో పక్కన. అక్కడ నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా చూసా, ఆ ఓఎన్జీసీ వాళ్ళది ఒక ఫైర్ వస్తూ ఉంటుంది ఒక గొట్టం నుంచి పైకి. ఓ అది చూసి ఒక టైంలో కంగారు పడ్డాను, ఏదో అయిపోతుంది అక్కడ ఫైర్ యాక్సిడెంట్ ఏమో అని. చూపిస్తాను మీకు, ఆ ఫ్రంట్లో ఉంటుంది. సో ఇప్పుడు ఈ రోడ్లో మనకి arthamuru అనే ఒక ఊరు ఉందండి, అది ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. చూద్దాం అక్కడ ఎక్కడైనా స్టే దొరుకుద్దేమో అని. మచిలీపట్నం దాదాపు ఇంకొక ట్వంటీ టూ కిలోమీటర్స్ ఉంది, చూడాలి. ప్రస్తుతానికి ఇదైతే నారాయణపురం.
సో ఇక్కడ చూడొచ్చండి, Ongole one eighty seven, Repalle sixty seven, Machilipatnam twenty five. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ వన్ అవుతుంది. ఇలా arthamuru ఊరు లోపల నుంచి వెళ్తున్నానండి, అటు హైవే ఉంది. సో ఇలా ఊరు లోపల నుంచి వెళ్తున్నా. ఇక్కడ ఏవో రెండు మూడు టెంపుల్స్ అయితే చూశాను మ్యాప్లో. ట్రై చేద్దాం, ఇక్కడ ఎక్కడైనా స్టే దొరుకుద్దేమో. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ అవుతుంది. తప్పదు అనుకుంటే ఆ ఊరికి చివరిలో పెట్రోల్ బంక్ ఒకటి ఉంది, అక్కడ అడిగి చూద్దాం. ఇక్కడ arthamuru దగ్గర అయితే ఆగానండి, ఇక్కడ నయారా పెట్రోల్ బంక్లో. సో ఇక్కడ అయితే వాష్రూమ్ ఉంది, అలాగే మనకి టెంట్ కూడా వేసుకోమని అన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. సో ఇంకా ఎదరికి వెళ్ళొచ్చు, ఒక టెన్ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఎదరికి వెళ్తే అక్కడ ఇంకో బంక్ ఉందన్నారు. సరే ఎందుకులే రిస్క్, ఇక్కడ కూడా ఫుడ్ అన్నీ దొరుకుతాయంట, టిఫిన్ సెంటర్ అన్నీ ఉన్నాయన్నారు. సో ఇంకెక్కడే టిఫిన్ తీసేసుకుని ఇంకెక్కడే నైట్కి ఇక్కడే ఎక్కడన్నా స్టే చేద్దాం. ఫస్ట్ అయితే వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి, మొత్తం చెమట చెమట. సో స్నానం అయితే చేసేసానండి. కొన్ని బట్టలు నేను ఈరోజు యూస్ చేసిన బట్టలను అయితే వాష్ చేసేసి అక్కడ ఆరబెట్టేశాను. సో ఇంకేం లేదు, ఫ్రెష్ అయ్యి అలా ఇంటికి ఫోన్ చేసి మాట్లాడుకుంటూ అలా చిల్ అవుతున్నా. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ సిక్స్ థర్టీ అవుతుంది. నయారా పెట్రోల్ బంక్. ఈరోజు నా ఫస్ట్ డే, అంటే I mean మొన్న ఫస్ట్ డే రోజునైతే నేను ఇంట్లో స్టే చేశాను కదా, ఈరోజు సెకండ్ డే పెట్రోల్ బంక్లో స్టే చేస్తున్నా. ఎందుకంటే ఈ ఏరియాలో గుళ్ళు ఉన్నాయి, నరసింహస్వామి గుడి ఏదో రామాలయం ఉన్నాయి, బట్ అవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, ఇంకా అక్కడ స్టే చేయడానికైతే ఛాన్స్ లేదు. అందుకనే చెప్పేసి ఇంక ఇలా ఫ్రంట్కి అయితే వచ్చాను, పెట్రోల్ బంక్లో యాక్సెస్ అయింది. నేను ఇంకా ఈ వెనక పక్క హైవే ఉందండి, అటుపక్క నుంచి వెళ్తే ఇంకొక టెన్ కిలోమీటర్స్లో ఇంకో బంక్ ఉందన్నారు. ఏమో అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకవేళ స్టే కుదరకపోతే ఇబ్బంది పడాలి చీకట్లో అని చెప్పేసి, మన సైకిల్కి లైట్లు గట్రా ఏం లేవు. సో అందుకే ఇక్కడ ఈ నయారా బంక్లో మనకి స్టే ఇచ్చారు. హ్యాపీగా ఇక్కడే స్టే చేద్దామని చెప్పేసి. ఇంకా టైం సిక్స్ థర్టీనే కదా అయ్యింది, టెంట్ ఏమేమి వేసుకోలేదు, లగేజ్ అంతా అక్కడే ఉంది, బ్యాగ్ అక్కడే పెట్టా. ఆరామ్సే బయటికి వెళ్ళి సెంటర్లోకి వెళ్ళి టిఫిన్ తెచ్చుకుంటాను. తెచ్చుకుని తినేసి కొంతసేపు వీడియో ఎడిటింగ్ చేసేసుకుని ఇంకా పడుకోవడం. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేగాలి, ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంటుంది. వింటర్ అయినా సరే ఎలా అయినా సరే ఎండ పని ఎండ చేసుకుంటూనే పోతుంది. అందుకే మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. సో మళ్ళీ కలుద్దాం. సో arthamurలో ఇక్కడ టిఫిన్ షాప్ ఉందండి, ఇక్కడ టిఫిన్ తీసుకున్న చపాతీ తినేసి మళ్ళీ పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళిపోవాలి. సో టిఫిన్ చేసి వచ్చేసానండి బంక్ దగ్గరికి. వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నా. సో వీడియోకి ఎండింగ్ చెప్పేద్దామని చెప్పి మళ్ళీ రికార్డ్ చేసుకుంటున్నా. సో నా అరుణాచల సైకిల్ యాత్రలో రెండో రోజు సైకిల్ యాత్ర మీ అందరికీ నచ్చిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. రేపొద్దున్న డే త్రీలో మళ్ళీ కలుసుకుందాం. హరహర మహాదేవ శంభో శంకర. అందరూ కింద కామెంట్ చేయండి హరహర మహాదేవ శంభో శంకర అని.